నమస్తే, welcome to haripriyas media. మనతో పాటు narayanpet శాసనసభ సభ్యురాలు parnika reddy గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, రేపే ఎందుకు పాలమూరు రంగారెడ్డి యాత్రకు వెళ్తున్నారు?
వాళ్ళు మేడిగడ్డకి వెళ్తున్నప్పుడు మేము పాలమూరు రంగారెడ్డికి వెళ్ళడం తప్ప అండి?
అంటే పోటీయా? అంటే జనాలు నిజాలు తెలుసుకోవాలి కదా.
ఇప్పుడు ఇంతకుముందు వంశాన్న చెప్పినట్టు పోటీయే అనుకోండి దాన్ని, కానీ మాకు కూడా తెలవాలి కదండి మా ప్రాంతానికి ఎంత అన్యాయం జరిగిందనేది మాకు కూడా తెలవాలని తెలుసుకోవాలనే పోతున్నాము. ఎందుకంటే వారు అనడం మాత్రం మాకు ఎన్నో ఎకరాలకు నీళ్ళు అందించారని చెప్పడం, కానీ మా ప్రాంతానికి అయితే నీళ్ళు అయితే అందలేదండి.
అంటే వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ జరిగింది ఏందో తెలుసుకొని మళ్ళీ మీరు వెళ్ళి చూస్తే అనేది జనానికి క్లియర్గా ఉండొచ్చేమో.
ఇప్పుడు వాళ్ళు మేడిగడ్డకి వెళ్తున్నారండి, మాది పాలమూరు రంగారెడ్డి అండి. మేము అప్పుడు మేడిగడ్డకు పిలిచినప్పుడు వాళ్ళు రాలేదు, ఇప్పుడు వెళ్తాను అంటున్నారు. ఇంతకుముందు వాళ్ళే అన్నారు బొందగడ్డ అన్నారు, ఇప్పుడు అదే బొందగడ్డకు వాళ్ళు వెళ్తున్నారు. సో ఇప్పుడు మాకేంటంటే మా ప్రాంతానికి ఏదైతే ముందు నుంచి కూడా పాలమూరు జిల్లా అనేది వెనుకబడ్డ జిల్లాలో మాకు సాగునీరు తాగునీరు ఇబ్బందిగా ఉంది. ఆ ఇబ్బందిని మాకు కూడా తెలవాలి కాబట్టి మేము అందరం కూడా చాలామంది కొత్త శాసనసభ్యులు ఉన్నాం. మాకు కూడా ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయని మాకు కూడా చూడాలని ఉంటుంది కాబట్టి మేము కూడా తప్పకుండా వెళ్తాము, అసలు నీళ్ళు వస్తున్నాయా లేదా అనేది చూస్తామండి.
ఇప్పుడు కేసీఆర్ హయాంలో మీ ప్రాంతానికి నిజంగా అన్యాయం జరిగిందంటారా?
మా ప్రాంతానికి అయితే తప్పకుండా జరిగిందండి. ఎందుకంటే మా narayanpet నియోజకవర్గానికి స్పెషలీ చెప్పాలంటే, దాంతో పాటు కొడంగల్ కానివ్వండి, ఈ ప్రాంతాలకి మక్తల్లో పార్ట్ ఆఫ్ మక్తల్ కానివ్వండి, ఈ ప్రాంతానికి అయితే తప్పకుండా జరిగిందండి. ఏదైతే ఎందుకంటే ముందు నుంచి కూడా మేము అందరం పోరాడేది జియో 69 మాకు narayanpet కొడంగల్ ఎత్తిపోతే పథకాలు కావాలనే కొట్లాడుతున్నాము. ఆబ్వియస్లీ పాలమూరు రంగారెడ్డి కర్వెనా ప్రాజెక్ట్తోని 1-2 మండలాలు కవర్ అవుతాయి, కానీ మిగతా కర్ణాటక బార్డర్కి ఉన్న మండలాలు అయితే కవర్ కావండి. ఎందుకంటే ఆ ప్రాంతానికి నీళ్ళు వచ్చే సోర్స్ కూడా లేదు మాకు. సో ముందు నుంచి కూడా పోరాడుతున్నారు, రైతులందరూ కూడా పోరాడుతున్నారు ఆ ప్రాజెక్ట్ అమల్లో కావాలి అని చెప్పి. అదే పోరాటంలో ఈరోజు మొన్న అయితే మేము సాధించుకున్నామండి. తప్పకుండా అదైతే narayanpet కొడంగల్కి ఫౌండేషన్ వేసుకున్నాము. తప్పకుండా ఈసారి అయితే తప్పకుండా మా ప్రాంతానికి నీళ్ళు వస్తాయండి.
బీఆర్ఎస్ నేతల్ని కానీ మిగతా ఏ ఏ పార్టీ నేతల్ని కానీ మీరు ఇన్వైట్ చేస్తున్నారు ఈ యాత్రకి?
వాళ్ళు రావాలనుకుంటే తప్పకుండా రావచ్చండి, మేము వద్దనైతే అనట్లేదు. మేము మాత్రం వెళ్తున్నాము, ఎవరైనా రావచ్చు.
అంటే ఆంధ్రాకి జలాల్ని పంపడం వల్లనే తెలంగాణకు అన్యాయం జరిగింది అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు మాకు మా నుంచే కృష్ణ అనేది పారుతుందండి. ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీ మక్తల్లో ఎంటర్ అవుతుందండి. మక్తల్ ప్రాంతం తర్వాత ఇవన్నీ ఎంటర్ అయినాకనే అటు వెళ్తుంది. ఇప్పుడు ఎక్కడైనా ఏ రూల్ ప్రకారం అయితే ఎక్కడి నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి తర్వాత మిగతా వాళ్ళకి ఉంటుంది. కానీ దాన్ని పక్కన పెట్టి వాళ్ళకే ఏదైతే ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రతిదండి ఏదైతే వైట్ పేపర్ ఇరిగేషన్ మీద పెట్టినప్పుడు కూడా మీరు చూసుంటారు, కేఆర్ఎంబిది కూడా చూసుంటారు, ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. దాంట్లో అయితే మీకేం అర్థమవుతుంది, you can understand.
299 to 512 అంటే రేషియో కూడా చూస్తే చాలా తక్కువ అండి. సో ఆబ్వియస్లీ అన్యాయం అయితే జరిగిందండి.
మీరు ఇప్పుడు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు, విజిట్కి వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు ఇది?
మంచిగా అనిపిస్తుందండి. మాకు కూడా it is more educational ఇది. సో ఎడ్యుకేషనల్ టూర్ లాగా అనుకుంటున్నాను నేను కూడా, ఎందుకంటే మాకు కూడా more details about the project కూడా తెలుస్తాయండి.
ఇప్పుడు మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది, మీ ప్రాంతానికి నీళ్లు తీసుకురాగలుగుతాను మీ ప్రభుత్వంలో అనుకుంటున్నారా?
తప్పకుండా అండి, తప్పకుండా. దానికి ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ ఏదైతే narayanpet కొడంగల్ ద్వారా ఫౌండేషన్ స్టోన్ ద్వారా మా ప్రాంతానికి అయితే నీళ్ళు వస్తున్నాయి. దాంతో ఏదైతే మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆ రోజు కోస్గిలో సభ అయినప్పుడు కూడా చెప్పడం జరిగింది, వీలైనంత త్వరలో 2 years లోపల ఈ ప్రాజెక్ట్ని ఫినిష్ చేస్తాము అని కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా దాంతో కూడా వస్తాయి. ఏదైతే పాలమూరు రంగారెడ్డి ద్వారా కూడా దాన్ని ఎట్లా ఫినిష్ చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ కూడా రేపు చూసినాక మాకు కూడా అర్థమవుతుందండి ఎంత సంవత్సరాలు పడుతుంది అనేది.
Thank you ma'am.
Thank you.